Guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel hayaangardens. ఈరోజు మనం లాస్ట్ వీక్ నుంచి అనుకుంటున్నాం కదా వాలగ్రో ప్రోడక్ట్స్ గురించి మనం ఈ వీక్లో చేస్తున్నామని. సో ఆల్రెడీ త్రీ ప్రోడక్ట్స్ గురించి చెప్పాను, ఇప్పుడు ఫోర్త్ ప్రోడక్ట్ గురించి చెప్తున్నాను. దీంట్లో ఏంటంటే ఎంసీ లైన్ అనేది ఒక కేటగిరీ అనమాట ఈ ప్రోడక్ట్స్లో కూడా. దాంట్లో ఏంటంటే M C set, M C extra, M C cream అని వస్తాయి. సో ఫస్ట్ మనకి ఇనిషియల్ స్టేజ్లో ఎంసీ ఎక్స్ట్రా గురించి మనం యూజ్ చేస్తాం కాబట్టి దాని గురించి డిస్కస్ చేసుకుందాం. ఇంకోటి మనం సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందే మనం ఒక టాపిక్ గురించి చెప్తున్నాం కదా. సో ఈ టాపిక్ను పది మందికి రీచ్ అవ్వాలంటే మీరు ఎక్కువ షేర్ చేసి ఎక్కువ లైక్ చేసి మామూలుగా మంచిగా కామెంట్ చేస్తే కానీ, మంచిగా అంటే కదా మీకు ఉన్న డౌట్స్ ఏవైనా కామెంట్ చేసినా కూడా సో ఎక్కువ మందికి ఇది రీచ్ అవ్వడానికి కంటెంట్ ఉంటుందన్నమాట యూట్యూబ్లో. సో అది సో మనము ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఇది సేమ్ సీవీడే నార్వే నుంచి హార్వెస్ట్ చేస్తారు. ఇది ఒక ఒక సీవీడ్ని మనం హార్వెస్ట్ చేయడానికి వాళ్ళు అంటే మనం ఒక పంట కాలం అనమాట. మనం ఎట్లయితే పంట పండిస్తామో సీవీడ్ని కూడా అలానే వాళ్ళు సముద్రంలో పండిస్తారు. ఆ పంటను పండించడానికి వాళ్ళకు ఫోర్ ఇయర్స్ పడుతుంది, ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ పడుతుంది దీన్ని హార్వెస్ట్ చేసుకోవడానికి. దీన్ని నార్వేలో మైనింగ్ చేసి, అంటే మైనింగ్ చేయడం అంటే అదే మామూలు దీన్ని బయటకు తీసి సముద్రం నుంచి ఇటలీలో ప్యూరిఫై చేసి మన హైదరాబాద్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో దీన్ని మామూలుగా మనకు కావాల్సిన ప్రోడక్ట్ని బట్టి వాళ్ళు దీన్ని మార్చుకుంటారు. సో ఇంకోటి ఏంటంటే దీంట్లో ఏముంటుందంటే సీడియం అసలియం నసోడియం అని అంటారు, అస్పోలియం నసోడియం. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ సీవీడ్. ఉన్న సీవీడ్స్లో ఇదే నెంబర్ వన్ అనమాట. సో దీంట్లో ఏముంటాయంటే మొత్తం అరవై రకాల మూలకాలు ఉంటాయి. మెయిన్ ఏంటంటే అమినో యాసిడ్స్, పెప్టైడ్స్, తర్వాత లిపిడ్స్, ఇంకా తర్వాత కార్బోహైడ్రేట్స్, ఇవన్నీ కలిపి ఉంటుంది. సో మనము ఈ టాపిక్లోకి ఎంసీ ఎక్స్ట్రా టాపిక్లోకి వెళ్ళే ముందు ఇది ఏంటంటే జియా పేవర్ ద్వారా మనకు ప్రోడక్ట్ వస్తుంది. దీంట్లో ఒక ట్యాగింగ్ ఇచ్చారన్నమాట, జీఈఏ టూ త్రీ ఫైవ్ అనమాట ఈ ప్రోడక్ట్ వాళ్ళు ఇచ్చిన ట్యాగింగ్ జియా పవర్లో, గియా పవర్లో. సో అది దీన్ని మనము నేను సిక్స్టీన్ సబ్ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. సో వన్ బై వన్ చెప్తాను. ఇది ఏ కంపెనీ నుంచి వచ్చిందంటే వాలగ్రో. సెకండ్ ఏంటంటే ఎంసీ ఎక్స్ట్రా, దీని ప్రోడక్ట్ నేమ్ ఏంటంటే ఎంసీ ఎక్స్ట్రా. తర్వాత దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడతారంటే అసలు సోడియం హండ్రెడ్ పర్సెంట్ వాడతారు. దీంట్లో కార్బోహైడ్రేట్స్, అమినో యాసిడ్స్ ఉంటాయి. ఫార్మేషన్ ఏంటంటే ఇది hundred percent water soluble. Dosage ఏంటంటే ఇది ఎకరాకు టూ ఫిఫ్టీ గ్రామ్స్, లేకపోతే టూ టు నుంచి త్రీ గ్రామ్స్ మామూలుగా లీటర్ నీటికి వాడుకోవచ్చు. మెథడ్ ఏంటంటే ఫాయిలర్ స్ప్రే చేసుకుంటాం మనము. కాస్ట్ ఎంత ఉంటుందంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మనకు పదహారు వందల వరకు అమ్ముతారు. దాని మీద ఎంత ఉంటుందంటే పద్దెనిమిది వందల వరకు మనకు రెండు వేల వరకు దాని మీద ఎంఆర్పి ఉంటుంది. ప్యాకేజింగ్ ఎలా ఉంటుందంటే hundred grams, five hundred grams, two fifty grams ఉంటుంది. మనకు దీంట్లో ఏమేమి ఉంటాయంటే మనకు సీవిడ్ ప్యూర్గా ఉంటుందని చెప్పిన యూసేజెస్ చెప్తున్నా. షూట్ డెవలప్మెంట్ యూనిఫామ్గా మనకు పెరుగుదల ఉంటుంది. తర్వాత హోమోజినియస్ ఫార్మేషన్ ఉంటుంది అనమాట, అంటే పూతలు కానీ కాయలు కానీ ఒకటేసారి వచ్చేటట్టు ఫైలర్ సేఫ్ అనమాట. ఇంకోటి మెటబాలిక్ యాక్టివిటీని బ్యాలెన్స్డ్ ప్లానెట్ గ్రోత్ని మనకు బాగా ఎంకరేజ్ చేస్తుంది. Quantitative increase in the ప్రొడక్షన్ అంటే ప్రొడక్షన్ అంటే మన యొక్క కాయల యొక్క శాతాన్ని కానీ పూతల యొక్క శాతాన్ని కూడా పెంచుతుంది. మనం దీన్ని ఏ ఏ పంటలు వాడుకోవచ్చు అంటే అన్ని క్యాష్ క్రాప్స్కి వాడుకోవచ్చు. దాంతోపాటు మనం పప్పాయలు అయితే కానీ ఏ స్టేజ్లో స్ప్రే చేస్తామంటే అరవై ఒక్క రోజుల నుంచి తొంభై రోజుల లోపు స్ప్రే చేస్తాం. టమోటాలు అయితే కన్నా రెండు సార్లు స్ప్రే చేయాలి. ఒకటి వెజిటేటివ్ గ్రోత్లో స్టేజ్ అంటే ఎనిమిది నుంచి పదహైదు రోజుల తర్వాత, తర్వాత రెండోసారి సెట్టింగ్ అవుతుంది కదా, యాభై ఒక్క రోజు నుంచి డెబ్బై రోజుల లోపు మనం స్ప్రే చేసుకోవచ్చు. చిల్లీలో ఏంటంటే ఫా థర్టీ ఫైవ్ టు ఫార్టీ డేస్లో ఒకటి, తర్వాత ఫ్లవర్స్ ఫ్లవర్ సెట్టింగ్ స్టేజ్లో మనం వాడుకోవచ్చు. సిట్రస్లో అంటే సిట్రస్ అంటే మనం బత్తాయి కానీ చీనీ కానీ లీఫ్ డెవలప్మెంట్ స్టేజ్ అది ఏ స్టేజ్లో ఉంటుందంటే ట్వంటీ వన్ డేస్ నుంచి థర్టీ ఫైవ్ డేస్ లోపు వాడుకోవచ్చు మనం. బీరకైతే కన్నా పదిహేడు నుంచి ఇరవై రోజులకు ఒకసారి, రెండో సెట్టింగ్లో పద్ నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది రోజుల లోపల వాడుకోవచ్చు. పొమోగ్రానైట్కి అయితే అంటే ఫస్ట్ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ లోపు మనకు ఇనిషియల్ లీఫ్ డెవలప్మెంట్ స్టేజ్, తర్వాత ఫ్లవర్ సెట్టింగ్ స్టేజ్లో మనం బాగా వాడుకోవచ్చు దీన్ని. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇది మోర్ బ్యాలెన్స్డ్ గ్రోత్ ఉంటుంది, మోర్ ఈల్డ్ రావడానికి వెజిటేటివ్ సస్టైనబిలిటీ కోసం మనం దీన్ని ఫేజ్లో బాగా వాడతాం అన్నమాట. So plant growth, planet strength, soil health, abiotic stress మీద ఇది బాగా పనిచేస్తుంది. విజిబిలిటీ రిజల్ట్ ఎన్ని రోజుల్లో ఉంటుందంటే మనకు ఫైవ్ టు సెవెన్ డేస్లో ఉంటుంది. కాంపాటబిలిటీ అంటే ఎనీ కెమికల్ అనమాట, కానీ ఫంగసైడ్ కానీ ఏ దాని మీద అయినా ఏ దాంట్లో కానీ మనం కలిపి దీన్ని వాడుకోవచ్చు, ఏ పంటకైనా మనం స్ప్రే చేసుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే ఇది మైనింగ్, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టే నార్వేలో మైనింగ్ చేస్తారు. ఇది ఒక సీవీడ్ తయారవడానికి four four to five four to five years పడుతుంది. దాంతోపాటు మనకు దీన్ని హార్వెస్ట్ చేసుకోవడానికి ఇది మైనింగ్ నార్వేలో చేస్తారు కదా, దీన్ని ప్రాసెస్ ఎక్కడ చేస్తారంటే ఇటలీలో చేస్తారు. మన ఇండియాలో ప్రొడక్షన్ యూనిట్లో మనకు కావాల్సినట్టు మనం దీన్ని డెవలప్ చేస్తారు. ఇంకోటి దీని రేటింగ్ ఏంటంటే ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇవ్వచ్చు, ఎందుకంటే ఇది ఏ పంట మీద అయినా కూడా చాలా రిజల్ట్ ఉంది. నేను విజిబుల్ రిజల్ట్స్ అయితే నేను చూశాను, దానిమ్మలో చూశాను, కర్బూజాలో చూశాను, చిల్లీలో చూశాను, ఇంకా మల్టిపుల్ క్రాప్స్లో నేను నేను అబ్జర్వ్ చేశాను. దీంట్లో ఏంటంటే ఏ ఏ మెటీరియల్స్ ఏముంటాయంటే bio active oligomers, amino acids, proteins, lipids, beta betaines, తర్వాత మ్యాక్రో అండ్ మైక్రోన్యూట్రియన్స్, విటమిన్స్. ఇంకా మనము దీని గురించి డిస్కస్ చేసుకోవడం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ సీవీడ్, బయోవిటాలో థర్టీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది ఈ అసలైన సోడియం అనేది, కానీ దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇది ఎంత ఎక్స్ ఎక్సలెంట్గా పనిచేస్తుంది అంటే మనకు మనము మనం కళ్ళ ముందర కనిపిస్తుంది అన్నమాట. ఇది జి గిగా పవర్ వాళ్ళ టెక్నాలజీతో తయారు చేస్తారు. దీనికి ఇచ్చిన వాళ్ళ ట్యాగ్ ఏంటంటే జీఈఏ టూ త్రీ ఫైవ్ అనే కోడింగ్తో ఇది మనం మామూలుగా మనకు వాళ్ళు లేబుల్ ఇచ్చి ఉంటారు దీనికి. సో ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకింగ్ అనమాట. సో ఇది మనకి ఎంత వస్తుంది అంటే ఒక ఎకరాకు వస్తుంది, లేకుంటే లీటర్ అంటే మనము రెండు వందల లీటర్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే మనం నూట యాభై లీటర్ వరకు దీన్ని స్ప్రే చేసుకోవచ్చు, two to three grams. So అలానే దీంట్లో ఏంటంటే ఉత్పాదక మా సమతుల్యాన్ని పాటిస్తుంది అనమాట. అంటే బాగా బ్యాలెన్స్డ్గా గ్రోత్ వస్తుంది, గనుపులు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు చిల్లీలో ఎగ్జాంపుల్ తీసుకున్నాం అనుకోండి, చిల్లీలో ఏంటంటే మనకు ఎన్ని గనుపులు వస్తాయి అంత బాగా. ఇప్పుడు మనం బయోలు వాడితే కన్నా ఊరినే గ్రోత్ వస్తుంది, కానీ చెట్టుకి చెట్టు గనుపుకి గనుపుకి దూరం ఉందనుకో అది వేస్ట్. గనుపుకి గనుపుకి చాలా దగ్గర ఉన్నప్పుడు మన గనుపుల దగ్గరే మనకు పంట వస్తుంది అన్నమాట, పూతలు వచ్చి దానికి పంట వస్తుంది. సో ఆ రకంగా దీన్ని బాగా మనము రిజల్ట్ విజిబుల్ రిజల్ట్ కనిపించింది అనమాట ఈసారి సీవీడ్ మనం వాడిచ్చినప్పుడు ఈ ఎంసీ ఎక్స్ట్రా.
గో.
అదే చెప్తున్నాం కదా, మనం రేటింగ్ ఏంటంటే five out of five rating ఉంటుంది. మనం ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వాడుకోవచ్చు పంటకి ఏదైనా మామూలుగా క్యాష్ క్రాప్స్కి. అంటే సుమారుగా అరవై రకాల పోషకాలు. సో మొక్కకి ఏమైతే కావాల్సిన పోషకాలు అన్నీ ఒక సీవీడ్లోనే వస్తాయన్నమాట. ఇంకోటి ఏంటంటే దీన్ని స్ట్రెస్ రిలీజ్ చేయడానికి, తర్వాత చెట్టుని ఒత్తిడి గురి కాకుండా, అంటే స్ట్రెస్ అంటే ఒత్తిడి, అబయాటిక్ స్ట్రెస్ రిలీజ్ చేయడానికి కూడా వాడతాం. సో మనకి ఏదైనా ఇప్పుడు నాలుగైదు రకాలు ఉంటాయి అనమాట. ఇప్పుడు ఏదైనా రోగం వచ్చింది అనుకోండి, రోగం మీద కొడతాం అనమాట. ఎందుకు అప్పుడు చెట్టు అనేది మామూలు మందులు కొడతాం కదా, మనం ఏదైనా మందు కొట్టినప్పుడు చెట్టు స్ట్రెస్లోకి వెళ్తుంది, అంటే దాని యొక్క న్యాచురాలిటీ పోగొట్టుకుంటుంది. సో అప్పుడు మనం ఇట్లాంటి సీవిడ్ కానీ ఏదైనా ఇచ్చినప్పుడు అది మామూలుగా లైన్లోకి వస్తుంది. అలాగనే కానీ ఇంకా మామూలు ఇప్పుడు పంటకి వెళ్ళాలి, మనం మందులు ఎక్కువ స్ప్రే చేస్తున్నాం, పంట రావట్లేదు, అంటే పూతలు రావట్లేదు, సో అది కూడా ఒక స్ట్రెస్ వస్తుంది అన్నమాట. ఆ స్ట్రెస్ను కూడా రిలీజ్ చేయడానికి కూడా మనం ఈ సీవీడ్ని వాడతాం. అంటే ఇనిషియల్ స్టేజ్లో బాగా వైట్ రూట్స్ బాగా ఫుడ్ని తీసుకోవడానికి దీంట్లో అన్ని చెప్పాను కదా, మనం అనుకుంటున్నట్టు అరవై రకాల పోషకాలు ఉంటాయి కదా, అవన్నీ అప్టేక్ని పెంచడానికి కూడా ఈ సీవీడ్ బాగా యూజ్ అవుతుంది. సో మనం ఈ ఎంసీ ఎక్స్ట్రాకి వచ్చే వరకు మాత్రం మనం ఫాయిలర్ గ్రేడ్లో వాడతాం. It's hundred percent seaweed. ఇంకోసారి చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ సీవీడ్. సో అది మామూలుగా దీంట్లో ఉండే సీవీడ్ ఏంటంటే అసలైన సోడియం, మనకు అది అందరికీ తెలిసిందే. ఇదే టాపు, ఇది లైట్గా పేల్ బ్రౌన్ కలర్లో కానీ లైట్గా బ్లూ మనం చూసి పేల్ బ్రౌన్ కలర్లో కనపడుతుంది, కానీ మనకి ఏంటంటే బ్లాక్ లా కనపడుతుంది. గ్రాన్యువల్ చిన్న గ్రాన్యువల్ రూపంలో ఉంటుంది. Hundred hundred percent water soluble. So ఈ ప్రోడక్ట్ గురించి మనం ఇంతగా ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నామంటే దీని యొక్క వాల్యూ, అది మనకి రైతులకు ఎట్లా ఉపయోగపడుతుందంటే మనము మీరు కళ్ళకు ముందర కనిపిస్తుంది అనమాట. ఇంతకుముందు నేను చెప్పాను కదా, రాడిఫామ్ వాడంగానే వేరు వ్యవస్థ ఎట్లా మనకు డెవలప్ అవుతుందో, దీంట్లో కూడా కొమ్మలు, గనుపులు, తర్వాత పంట ఉత్పత్తి, సో పంట యూనిఫామ్గా రావడం, ఇవన్నీ కూడా ఉంటాయి. సో అందుకోసం మనం ఈ ఈ ప్రోడక్ట్ని మనం మన స్ప్రేయింగ్ లిస్ట్లో ఖచ్చితంగా ఉండాల్సిన ప్రోడక్ట్ అనమాట, వన్ ఆఫ్ the product. దీంట్లో ఏ కెమికల్స్ కలుపుకున్నా, ఏ ఫంగసైడ్స్ కలుపుకున్నా, ఏ ఇన్సెక్టిసైడ్ కలుపుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు స్ప్రేయింగ్స్లో కూడా. అది గైస్, నేను ఈరోజు మనం ఈ సబ్జెక్ట్ గురించి డిస్కస్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ నెక్స్ట్ టాపిక్లో కూడా మనం ఇంకో వాలగ్రో ప్రోడక్ట్ గురించి డిస్కస్.
కంటెంట్ పది మందికి చేరాలంటే please share, subscribe and comment. This is Bhuvaneshwar Chakravarthy. Please subscribe my channel hayaangardens.